అనంతపురం నగరంలోని పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ బాలాంజనేయులు టీడీపీలో చేరికపై మేయర్ వసీం స్పందించారు. రాజకీయ పార్టీలో ఫిరాయింపులు సహజమని అన్నారు. విలువలు ఉన్న వాళ్ళు గెలిచిన పార్టీలోనే కొనసాగుతారని, పార్టీలు మారరని చెప్పారు. పంతొమ్మిదవ డివిజన్ అభివృద్ధికి నాలుగు కోట్ల రూపాయల నిధులు కేటాయించామని స్పష్టం చేశారు. అందులో మూడు కోట్లకు పైగా పనులు పూర్తయ్యాయని పేర్కొన్నారు. డివిజన్ల అభివృద్ధికి నిధులు ఇవ్వటం లేదని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడటం హాస్యాస్పదమని మేయర్ వసీం అన్నారు. ఎమ్మెల్యే ఒక్క రూపాయి అయినా అనంతపురం నగర అభివృద్ధికి తీసుకువచ్చారని ప్రశ్నించారు. బాలాంజనేయులు పార్టీ మారాలనే ఉద్దేశంతో టీడీపీలోకి వెళ్లారు, కానీ అభివృద్ధికి నిధులు ఇవ్వలేదనే కారణంతో కాదని మేయర్ వసీం స్పష్టం చేశారు.
కార్పొరేటర్ బాలాంజనేయులు ఇప్పటి నుంచి కాదు, దాదాపుగా త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఆయన చెప్తున్నాడు, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని చెప్తున్నా, అతనేం కాదు. ఇప్పుడు ఆయన గెలిచిండేది వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఫ్యాన్ సింబల్ పైన గెలిచినారు, ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు గెలిచిన తర్వాత అధికారంలో ఉన్నప్పుడు ఒక ఒకవైపు, అధికారం పోయినాక ఒకవైపు అంటే ఆయన అది ఆయనకే వదిలేస్తాను, నేను ఎక్కువ మాట్లాడను. పార్టీని నమ్ముకునే వాళ్ళు పార్టీలో ఉంటారు, విలువలు ఉంటాయి. పార్టీ కష్టకాలంలో ఉండేటప్పుడు పార్టీకి మేమంతా తోడుంటే పార్టీ కూడా బలోపేతం అవుతుంది. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది వస్తూ ఉంటారు, ఎంతోమంది పోతుంటారు. సముద్రం లాంటిది ఇది. దానికంతా మేము ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
అంటే మెయిన్ ఫండ్స్ ఇవ్వలేదు అనేది ఆరోపణ.
గత ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ హయాంలో అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. నిన్న చూశాను నేను, ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకట ప్రసాద్ గారు ఏమంటారు, గతంలో వాళ్ళ డివిజన్కి ఏ ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ఏం అభివృద్ధి చేయలేదు అని చెప్పి స్టేట్మెంట్లు చూశాను. ఇది పూర్తిగా సాయినగర్ సంబంధించేది. దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు వర్క్స్ చేశారు. కేవలం సాయినగర్ పదు పద్ పంతొమ్మిదో డివిజన్ సంబంధించిందే పన్ నాలుగు కోట్ల రూపాయలు, నాలుగు కోట్ల నలభై నలభై ఏడు లక్షలు సంబంధించి అయితే దాంట్లో మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల వర్క్స్ కూడా కంప్లీటెడ్ అయిపోయినాయి. అదొకటి. ఇంకోటి ఎన్క్యాప్ ఫండ్స్తో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు కూడా అది పూర్తి చేశాం. ఇది ఇప్పుడు బాలన్న గారిని అడిగితే చెప్తారు ఏం అభివృద్ధి జరిగింది, ఏం చేయించుకున్నారో తెలుసు. వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ఆయన ఏ ఏ హయాంలో అయినా కూడా వెంటబడి చేయించుకునే మనిషి బాలా బాలాంజనేయులు గారు. నాకే ఎన్నోసార్లు వచ్చి ఆయన ఈ ఈ ఫైల్ పెట్టించు, ఈ వర్క్ పెట్టించు అని చెప్పి ఆయనకే తెలుస్తుంది. దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు వర్క్ చేస్తారు. కానీ ఎమ్మెల్యే గారు చూస్తే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, గతంలో ఏం చేయలేదు, ఏం ఎప్పుడు ఆయన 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 మాట్లాడితే ఇది తప్ప ఏది మాట్లాడు, అభివృద్ధి చేయలేదు, ఏది ఎక్కడ కాలువ తీయలేదు, ఒక డ్రైన్ వేయలేదు, ఒక రోడ్ వేయలేదు తప్ప ఏది ఉండదు. ఇప్పుడు పిలిచిండే కాంట్రా టెండర్స్ కూడా దాదాపుగా ఇరవై ఇరవై ఐదు కోట్లు టెండర్స్ కూడా పిలిచాము. అవి కూడా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాం. నేను ఒకటే చెప్తున్నా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారు మీరు ఏమంటే మీ సొంతాన్ని ఏదైనా ఒక ఫండ్ తెచ్చినారా, మీరు ఏదైనా ఒక్క రూపాయి మీరు తీసుకొచ్చినారా అది చెప్పండి మీరు. ఇది మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక స్థానిక సంస్థ, ఇది దీనికి ఫండ్స్ కలెక్ట్ చేస్తుంటారు, ఇక్కడ నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఇది ప్రతి ఒక్కరూ చేసేది. మీ సొంతాన యాజ్ ఎమ్మెల్యేగా మీరు ఏదైనా ఒక రూపాయి తీసుకొచ్చినారా? మీరు ఎమ్మెల్యేగా ఒక రూపాయి తీసుకొచ్చి అభివృద్ధి చేయండి. మా పాలకవర్గం ఎప్పుడు మీ వెంట ఉంటుంది, మేము ఖచ్చితంగా మీకు సహకరిస్తామని తెలియజేస్తున్నాను.